హాయ్ అండి, ఈరోజు మనం వచ్చి మిగిలిపోయిన అన్నంతో బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా ఎంతో ఈజీగా అయిపోయి జొన్న రొట్టెలు చేసేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. చూడండి, ఒక పెద్ద కప్పు నిండా మిగిలిపోయిన అన్నం తీసుకొని బాగా పిసుక్కున్నాను నేను. మీరు కావాలంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని, ఈ ప్లేస్లో మీకు కావాలంటే క్యారెట్ తురుమైనా, కుకుంబర్ తురుమైనా, ఇంకా ఇది సొరకాయ ఉంటుంది కదా, సొరకాయ, దోసకాయ తురుమైనా వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోండి. దాంట్లో వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి ఒక కప్పు జొన్న పిండి వేసుకొని కొంచెం హాట్ వాటర్, లుక్ వామ్గా ఉంటాయి, ఆ వాటర్ తీసుకొని బాగా పిసుక్కోవాలి. అంటే ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళేదాకా పిసుక్కోవాలన్నమాట. చూడండి, మరీ గట్టిగా కాదు, మరీ పలచగా, మీడియంలో కొంచెం వడకంటే ఇంకా లూజ్గా ఉండేటట్టు. ఇక్కడ నేను కొంచెం తడి బట్ట తీసుకుంటున్నాను. వెట్ క్లాత్ తీసుకొని ఒక పెద్ద బాల్ సైజ్ అంతా తీసుకోవాలి. రొట్టి కాదని చిన్న చిన్న చపాతీలాగా రుద్దలేం కాబట్టి కొంచెం పెద్దదిగా తీసుకొని బాగా ప్రెస్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ క్లాత్తోనే పెనం మీద వేసేసుకోండి. ఏం కాలిపోదు, క్లాత్ కాబట్టి. మీరు కవర్ అంటే కాలిపోతుంది. కొంచెం మూత పెట్టుకొని 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకటి తినేవాళ్ళు 3 తింటారనమాట. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అటు చెప్పడం మర్చిపోయాను, 2 సైడ్స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి.